దోమలపాటి కరణం బతికుండి ఏడిపించాడు, సచ్చి ఏడిపించాడు అని చెప్పి చాలా పాత కథ ఇది. జగన్మోహన్ రెడ్డి గెలిచి ఏడిపించాడు, ఓడిపోయి కూడా ఇప్పుడు మమ్మల్ని ఏడిపిస్తున్నాడు. ఆ అతని వ్యతిరేకత నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు అందరికీ పదవులు ఇవ్వాలంటే అంతమందికి ఇచ్చే అవకాశం లేకపోతుంది. రెండు రకాలుగానే ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఒకటి ముందు వస్తే ఒకటి తర్వాత వస్తాయి, తర్వాత తర్వాత వస్తాయి చెప్పి వారు చెప్పినప్పుడు నాకు అనిపించింది అనమాట. పాజిటివ్ అయినా నెగిటివ్ నెగిటివ్ అయినా రెండు కోణాల్లో కూడా ఇతరుల వల్ల ఇబ్బంది ఉందనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ఈరోజు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి విషయం చాలా కీలకమైనటువంటి అంశం అయింది. మీ అందరికీ తెలుసు ప్రపంచంలో భారతదేశం యొక్క స్థితి. అమెరికా మన మీద ఆంక్షలు విధించిన తర్వాత ఆత్మనిర్భర్ భారత్ తోటి ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే స్వదేశీ విధానంలో మన యొక్క ఆర్థిక విధానం కొనసాగాలి. స్వదేశీ విధానంలో అత్యంత కీలకమైనటువంటి ఆర్థిక విధానం ఏంటంటే వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగాన్ని అనుసంధానం చేసేది వ్యవసాయ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ దేశ జీడిపిలో వ్యవసాయ మార్కెట్ కమిటీల యొక్క ప్రాతినిధ్యం దానికి వచ్చేటువంటి ఆదాయాన్ని గణనీయంగా పెంచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క యోచన చేస్తున్న సందర్భంలో ఈ కీలకమైనటువంటి సమయంలో ఈ యొక్క ప్రమాణ స్వీకారం ఈ సభ్యులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇంతవరకు జరిగేటువంటి వ్యవసాయ మార్కెట్ సిస్టమ్స్ అంతా కూడా వేరేగా ఉన్నాయి. ఇప్పుడు రాబోయేటటువంటి పరిస్థితులు కేవలం భూసార పరీక్షలు ఒకటే కాదు, భూమి మీద పండించేటటువంటి పంటను కూడా గుర్తించేటువంటి పరిస్థితి, లోకల్ మార్కెట్ని గుర్తించే పరిస్థితి, ఎగుమతులకు సంబంధించి కొత్త ప్రదేశాలు గుర్తించే పరిస్థితి, ఇవన్నీ కూడా దేశీయంగా జరగాలనేటటువంటి యోచన ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకునేటటువంటి పరిస్థితులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా దీన్ని సాధించేటువంటి పని ఉంది.